అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. Welcome to Shobha cooking. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఒరియోతో బిస్కెట్ కేక్. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందరూ బర్త్డే పార్టీలకు కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటారు. కానీ నేను ఈ రెసిపీని ఈరోజు ఇంట్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ బిస్కెట్లకున్న తెల్ల వైట్ క్రీమ్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్న ఒరియర్ బిస్కెట్ పొడి ఒక బౌల్లో తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు చక్కెర కూడా మిక్సీకి పట్టుకోవాలి. నేనైతే ఒక కప్ తీసుకున్నా. మనం మిక్సీకి పట్టుకున్న చక్కెర పొడి బిస్కెట్ పౌడర్లో వేసుకుంటున్నాం. అదేవిధంగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. కేక్ మరింత టేస్టీగా రావాలంటే చాక్లెట్ ఫ్లేవర్ వేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని కేక్ బౌల్లో పోసుకుంటున్నాను. కేక్ కుక్ చేయాలి కాబట్టి నేను సాల్ట్ పోసి కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోవాలి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బౌలు ఇందులో పెట్టుకుంటున్నాం. కేక్ కుక్ అవ్వాలి కాబట్టి మూత పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు కేక్లోకి క్రీమ్ కలుపుకుంటున్నాం. వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ వేడి చేసుకున్నాను. కేక్ రెడీ అయిపోయింది కాబట్టి బౌల్లో తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ కేక్ మీద పోసుకుంటున్నాం. ఇదంతా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉండదో టేస్ట్ చేసి చూసి చెప్తాను.